తోటి స్నేహితుడు తమ మధ్య లేకున్నా ఆయన జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు స్నేహితులు. మిత్రుడు దూరమైన ఆయన పేరిట సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని తలచి ఓ సంస్థను నెలకొల్పారు. అదే ఓపెన్ హార్ట్స్ సంస్థ. ఈ సంస్థ ద్వారా మిత్రుడు పేరుపై మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. జీవీఎంసీ అరవై ఐదవ వార్డు ప్రియదర్శిని కాలనీలో అంగా ప్రదీప్ అనే యువకుడు ఇటీవల అకాల మరణం చెందాడు. స్నేహితుడిని కోల్పోయిన మిత్రులందరూ కూడా ఆయన పేరిట ఏదో ఒక మంచి పని చేయాలని నిర్ణయించారు. ఈలోగా ప్రదీప్ జన్మదినం రానే వచ్చింది. ప్రదీప్ పేరిట స్వచ్ఛంద రక్తదానానికి ముందుకు వచ్చిన యువకులు స్నేహితుడి ఆశయ సాధనకు పనిచేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలోని స్థానిక నాయకులు సమ్మిడి ఆనంద్, బైపిల్లి గాంధీ, రెయ్యి విశ్వనాథం, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం అందరూ నించోండి. సార్ ఒకసారి సైడ్ లేవాలి.
ఓకే.
అంగ ప్రదీప్ మా మేనల్లుడు, అలాగే అల్లుడు, ఆయన జన్మదిన సందర్భంగా ఓపెన్ ఆర్మ్స్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి వాళ్ళ స్నేహితులందరూ కూడా చక్కని కార్యక్రమం నిర్మి నిర్వహించడం మనందరం కూడా అభినందించాల్సిన విషయం. ముఖ్యంగా ఈరోజు యువత అనేకమైనటువంటి చెడు మార్గాల్లో పయనిస్తున్నటువంటి తరుణంలో ఇటువంటి మంచి కార్యక్రమం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి వారి స్నేహితులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అంతేకాదు, మరి మా కుటుంబం నుంచి కూడా ఇంచుమించుగా ఒక యాభై మందికి వస్త్రదానం, అలాగే చదువుకున్నటువంటి పిల్లలు బాగా పూర్ పిల్లలకు ఒక పది మందికి ధన సహాయం కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే దిగ్విజయంగా చేసేటటువంటి విధంగా దేవుడు మా కుటుంబాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఆ ఆర్గనైజేషన్కి నా వంతుగా నేను పదివేల రూపాయలు డొనేషన్ చేస్తున్నాను.